Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. పోలి పాడ్యమి కార్తీక మాసం అంతా నెల రోజులు చేయలేని వారు ఈ పోలి పాడ్యమి రోజు ఈ ముప్పై మూడు ఒత్తులు దీపాలు వదిలితే నెలంతా చేసిన ఫలితం కలుగుతుంది. నెల రోజులు చేసిన వాళ్ళు కూడా చేయొచ్చు. ఎర్లీ మార్నింగ్ త్రీ త్రీ ఓ క్లాక్కి ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇంటి పనులైతే మొదలు పెట్టాము. ఇంటి పనులంతా అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర వాటర్ క్లీన్ చేసుకొని పసుపు రాసేసి ఇక్కడ బియ్యం పిండితో, అప్పుడప్పుడు నేను చాక్ పీస్తో వేస్తాను కానీ ఈరోజు బియ్యం పిండితో వేసాను, చాలా బాగా వచ్చింది. అసలు అప్పుడప్పుడు బియ్యం పిండి సరిగ్గా పడేది కాదు, ఈసారి మాత్రం కొంచెం మంచిగా పడింది, కొంచెం ఎండిపోయింది అనమాట బియ్యం పిండి. ఇక్కడైతే మంచిగా ముగ్గు పద్మం ముగ్గు వేసేసుకొని కొంచెం కలర్స్ కూడా వేసాను ఇందులో. ఇక్కడే కదా మన దీపాలు వదిలేది, అందుకని చెప్పేసి కొంచెం మంచిగా పసుపు అంతా రాసేసి ఇలా కమల ముగ్గులు పద్మ ముగ్గులు వేసేసుకున్నాను. అలాగే గడపకి కూడా పసుపు రాసి మంచిగా, ఈరోజు మళ్ళీ అలాగే అమావాస్య కూడా అయిపోయింది కాబట్టి పసుపు గడపంతా నీట్గా శుభ్రం చేసేసుకొని బియ్యం పిండితో ముగ్గు వేసేసుకొని కుంకుమ బొట్లతో అలంకరణ అయితే చేసుకున్నాను. ఈరోజు అయితే నిజంగా ఒక పండుగ వాతావరణంలాగా అనిపించింది. త్రీ నుంచి ఇంకా అసలు రోజైతే చాలా చలి అనిపించేది. అసలు ఈరోజైతే కొంచెం కూడా చలి కొంచెం తగ్గింది అనిపించింది. ఎంత వాటర్లు ఎక్కువ పని చేసిన మళ్ళీ ఇంక ఈరోజైతే ఇలా అయితే ముందైతే ఇంక ఇక్కడ పనులన్నీ అయిపోయిన తర్వాత గార్డెన్లోకి వెళ్ళి కొన్ని తమలపాకులు పసుపు గౌరమ్మం చేసుకోవాలి కదా, కొన్ని తమలపాకులు కొన్ని పువ్వులు తీసుకురావడానికి వచ్చాను. కానీ ఇంకా పువ్వులైతే పుయ్యలేదు సరిగా, ఎందుకంటే నేను త్రీకి లేసాను, ఇంట్లో పనులు అవన్నీ అయిపోయిన తర్వాత త్రీ ఫార్టీ అలా అవుతుంది. ఇంకా పూజ స్టార్ట్ చేయడానికి పువ్వులు కోయడానికి అయితే కొన్ని కోసాను, ఇంకా కొన్ని పూయలేదని చెప్పేసి వదిలేసి వచ్చాను అనమాట. ఇంకా దానికంటే ముందు తులసమ్మ దగ్గర ఫస్ట్ దీపారాధన చేసేసుకున్నాను. పువ్వులన్నీ కోసుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపారాధన చేసి పూజా మందిరంలో కూడా ఫస్ట్ చేస్తాను. చేసిన తర్వాత తులసమ్మ దగ్గర పెట్టేస్తాను. ఎందుకంటే తర్వాత ఈరోజు శుక్రవారం కదా, ఐశ్వర్య దీపం కూడా పెట్టుకుంటాను నేను శుక్రవారం రోజు. ఇప్పటికి ఎయిత్ వీకు, నేను నైన్ నైన్ వీక్స్ పెట్టుకుంటాను అనుకున్నాను. ఇంకొకటి ఉంది లాస్ట్ వీక్, లాస్ట్ వీక్ ఒకటి పెట్టేది ఉంది. ఇంకా అలాగే ఒక ఇలాంటి పెద్ద బేషన్ కానీ ఏదైనా మీ దగ్గర ఏ పాత్ర ఇలాంటిది ఉన్నా వాటికి గంధము పసుపు గంధం రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఈ వాటర్లో కొంచెం కుంకుమ పసుపు జవాదు అక్షంతలు పువ్వులు వేసుకుంటున్నాను. ఇవన్నీ గంగమ్మ తల్లికి సమర్పించుకున్నట్లు మనం అందుకని చెప్పేసి ఇందులో కొన్ని పువ్వులు కూడా వేశాను. జవాద్ వేయటం వల్ల ఏంటంటే మంచి సువాసన భరితంగా ఉంటుంది. ఇలా అరటి ఇవి దొరుకుతాయి కదా బయట, ఇప్పుడు చాలా అమ్ముతారు కార్తీక మాసంలో. ఇది కొంచెం బరువుగా ఉండడం వల్ల ఏంటంటే వాటర్లో వేయగానే కొంచెం సైడ్ నుంచి నాకు వాటర్ వచ్చినట్టు అనిపించింది. అందుకే అటు ఇటు బియ్యం పిండిలో వాటర్ కలిపి పెట్టేశాను. అయితే ఆవు నేతిలో ముప్పై మూడు ఒత్తులు నేను ముందే నానబెట్టేసి ఉంచుకున్నాను. అలాగే అటు ఇటు నేను బియ్యం పిండి పెట్టడం వల్ల ఏంటంటే మిడిల్లో నేను నెయ్యి చాలా వేసాను అనమాట. వేయడం వల్ల ఏంటంటే ఆ ఒత్తులు చాలా దాదాపు వన్ వన్ అవర్ వరకు వెలిగాయి. ఇక్కడే ఈ తులసమ్మ ముందే తమలపాకు పెట్టేసుకొని ఆ తమలపాకు తమలపాకులో తులు అదే పసుపు గౌరమ్మని చేసుకొని తులసమ్మ దగ్గర పెట్టేసి అప్పుడు ఈ దీపాలు వెలిగించి ఇక్కడ ఈ ఇందులో వదిలాను అనమాట. ఇప్పుడు ఆ మధ్యలో నేను నెయ్యి వేసాను. నెయ్యి వేయటం వల్ల ఏంటంటే చాలాసేపు వెలిగాయి. ఇంకా అదే మామూలుగా అటు ఇటు ఏం పెట్టకుండా మధ్యలో నెయ్యి వేసినా ఆ వాటర్లోకి వెళ్ళిపోతుంది. నేను కొంచెం బియ్యం పిండి పెట్టడం వల్ల ఏంటంటే ఇంకా మనకు ప్రమిదల్లో ఎలా అయితే ఒత్తేసి వెలిగిస్తామో అంత చక్కగా వెలిగాయి అన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇలా పసుపు గౌరమ్మని చేసుకున్నాం కదా, అక్కడ కుంకుమ పువ్వులు అలాగే ప్రసాద నైవేద్యం అవన్నీ ఇక్కడ పెట్టేశాను. ఈరోజు తులసమ్మ అయితే ఎంత కలగా అనిపించిందంటే రెండు కళ్ళు చాలేదన్నట్టుగా అనిపించింది అమ్మవారిని చూస్తుంటే. అంత పసుపుతో మంచిగా అలంకరణ కుంకుమతో ఇలా చేశాను కాబట్టి చాలా బాగా అనిపించింది. ఇంకా తులసమ్మ అష్టోత్తరం చదువుకొని తులసమ్మ కొన్ని నీళ్లు పోసినప్పుడు ఇట్లా అక్షంతలు వేసినప్పుడు కొన్ని శ్లోకాలు ఉంటాయి, అవి కూడా చెప్పేసుకొని ఇంకా తులసమ్మ దగ్గర అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నాకు చుట్టూ తిరగడానికి ఉండదు కాబట్టి సెల్ఫ్గానే నేను తిరిగేసి అమ్మవారి దగ్గర అక్షంతలు అది వేస్తూ ఉంటాను. ఇలా అయితే నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇక్కడ తులసమ్మ దగ్గర ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ హారతి అదంతా సమర్పించేసుకొని అప్పుడు మళ్ళీ ఇంకా పూజా మందిరంలో కొన్ని శ్లోకాలు చదువుకునేది ఉండే. ఇంకా హారతి ఒకటి ఇవ్వాలి. హారతి ఇస్తే ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. పూజా మందిరంలో దీపాలు వెలిగించుకున్నాను కానీ ఇంకా శ్లోకాలు చదువుకోవాలి. ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారి శ్లోకాలు చాలా చదువుకుంటాను నేను. నాకు ఏ రోజుకైనా చాలానే ఉంటాయి. ఒకవైపు ప్రసాదము తులసమ్మ దగ్గర చేసినప్పుడు ఏంటంటే అరటిపండు బెల్లం ముక్క పెట్టేశాను. మళ్ళీ ఈ ప్రసాదం అయిన తర్వాత తర్వాత సమర్పించాను. ఇంక ఇక్కడ ఐశ్వర్య దీపం పెట్టుకున్నాను కదా, ఇంక ఇక్కడ పూజ స్టార్ట్ అయ్యేప్పటికి ఇంకా ప్రసాదం అయితే రెడీ అయింది. ఇంకా ఇలా అయితే ఇంక ఇక్కడ కూడా లక్ష్మీదేవి అష్టకం అవన్నీ చదువుకున్నాను. అవన్నీ చదివేసుకొని ఇంకా ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్న తర్వాత ఇది గోమయంతో చేసిన సాంబ్రాణి కప్పు. ఇది దాదాపు వన్ అవర్ దాకా ధూపం అనేది స్లోగా వస్తుంది. ఇల్లంతా కూడా మొత్తం పూజా మందిరంలో ఇంటి లోపల కూడా చాలా అసలు వేసి అసలు వన్ అవర్ వచ్చింది కాబట్టి పైన కూడా సెకండ్ ఫ్లోర్లో పెట్టేసాను. తర్వాత ఇల్లంతా చూపించిన తర్వాత ఇంట్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పైన పెట్టేసాను. ఇంక ఇల్లంతా వేసినట్టు ఉంటుంది. ఈరోజు శుక్రవారం కదా. అసలు ఇంటిలో ఈ పొద్దున్నే ఈ ధూపం ఇదంతా వేస్తుంటే ఇల్లు అయితే ఎంత కలగా కాంతిగా అనిపించిందంటే, పిల్లలు స్కూల్ టైం అయిపోతుంది కాబట్టి ఈ పూజలు ఇవన్నీ కూడా ఫైవ్ థర్టీ లోపే అయిపోయినాయి మొత్తం కూడా. ఇంకా ధూపం ఒక్కటి వేయటం అనేది కొంచెం సిక్స్కి స్టార్ట్ చేసిన, ఒకవైపు ఇడ్లీ పెట్టేసి పిల్లగాళ్ళకు వంట అదంతా కూడా ఒకవైపు చేస్తూ ఈ ధూపాన్ని పూజా మందిరంలో అక్కడ కూడా అప్పుడే చూపించేసా. Half an hour half an ఇది వన్ అవర్ వస్తుంది. చూడండి ఎలా అయిపోయిందో, బాగా వెలుగుతుంది అనమాట, బాగా వస్తుంది ధూపం. ఇది మళ్ళీ గోమయంది కాబట్టి మనకు కూడా ఎటువంటి అంటే మామూలు అగరత్తులు మామూలు పెట్టినా కూడా మాకు తుమ్ములు బాగా వస్తాయి, అసలు పడవ అసలు మామూలువి. ఈ గోమయంతో పెట్టినవి ఎటువంటి కెమికల్ లేనివి కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇల్లంతా చూపించేసి ఆ తర్వాత పైన తీసుకెళ్ళి పెట్టేసాను అనమాట. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా ఆల్రెడీ అగరబత్తులు వెళ్ళిన వెలిగించాను కానీ అయినా కూడా చూపిస్తూ ఉంటాను ఇల్లంతా కూడా. ఇక్కడ నిండుకున్నాయి ఇంకా మనం వెలిగించిన దీపాలు. నా పోలి పాడ్యం అయితే ఇంక ఈరోజు పోలి పాడ్యం కథ కూడా ఇప్పుడు మామూలుగా యూట్యూబ్లో కానీ ఎక్కడైనా వినొచ్చు, లేదంటే గూగుల్లో సెర్చ్ చేసిన కథ కూడా వస్తుంది. చదువుకుంటే చాలా మంచిది, విన్నా కూడా చాలా మంచిది. ఇది పోలి ఇది స్వర్గానికి పంపేయడం అనే కథ ఉంటుంది, ఆ కథ వినొచ్చు. నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారనేది కూడా కామెంట్లో తెలియజేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.